యోగా డే సందర్భంగా కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని పోలీస్ స్టేషన్లో ఎస్ఐ సునీల్ కుమార్ ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది యోగా నిర్వహించారు. శ్రీ విద్యానికేతన్ అధినేత రమణాచలం వీరికి యోగా మాస్టర్గా వ్యవహరించారు.
మీకు బాడీ పర్మిట్ చేయకపోతే శవాసనం కంప్లీట్గా పడుకొని చేతులు అడుగు శవాసనం వేద్దామంటారా? పక్కన పెట్టేసుకోండి, కాళ్ళు ఎడంగా పెట్టండి. సింపుల్గా శ్వాసను గమనిస్తూ ఉండడమే, ఎటువంటి ఆలోచనలు వద్దు. Come to position. సిన్సియర్గా బాగా చేసిన వాళ్ళకు ఈ శవాసనంలో ఆ టేస్ట్ ఎంజాయ్ చేసి ఉంటారు. అది మీకే తెలుస్తుంది, ఇండివిజువల్ అది. కాబట్టి రోజు ఈ సింపుల్ ఇవే మసాజ్ చేసుకోవడము, తర్వాత సూర్య నమస్కారం ఉండాలా. మీకు ఎంత బాడీ పర్మిట్ చేస్తే అంత ఉండండి. నెక్స్ట్ లెఫ్ట్ లెగ్ వెనక్కి తీసుకెళ్ళాలి. నెక్స్ట్ మోకాళ్ళ దగ్గర వంచి వెనక్కి రండి, ఇట్లా ఇట్లా కూర్చోండి. నేను చూపిస్తున్నాను. అంటే గడ్డము, ఛాతి, మోకాళ్ళు మాత్రమే తగలాలి బాడీకి, భూమికి. నెక్స్ట్ నాభి వరకు లేయండి. నెక్స్ట్ కంప్లీట్గా లేచి పర్వతాసనం. పర్వతాసనంలో మన బొడ్డు కనపడాలి మన కళ్ళకు, అంటే అంత బెండ్ కావాలి, ఒకటేసారి అలా చేయకూడదు. నెక్స్ట్ మళ్ళీ మామూలు మోకాళ్ళ దగ్గర చాలు. మహా అంటే ఒక 45 మినిట్స్ పడుతుంది రోజు. ఈ 45 మినిట్స్ మీరు మీకోసం కేటాయించుకోగలిగితే మీరు డాక్టర్ల దగ్గరికి చాలా తక్కువ పోవడానికి, డాక్టర్ల దగ్గర అవసరం ఉండదు. వయసు వస్తే సరే. ఇప్పుడు ఎగ్జాంపుల్ 87 ఇయర్స్ మా ఫాదర్కి చెప్తున్నా కదా, ఎటువంటి కంప్లైంట్స్ లేవు. జస్ట్ ఈ మధ్యన కొంచెం బీపీ వచ్చింది, అంటే అది ఉప్పు తగ్గి చాలా మినిట్స్ కేటాయిస్తే చాలు. హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ కేటాయించడానికే మనకు అది ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళ బట్టి ఉంటుంది. సరే, ఓంకారం చేద్దాం. ఆ ఊ మా నేను చెప్తాను, ఫస్ట్ ఒకసారి వినండి, తర్వాత మీరందరూ కలిసి చేద్దాం. గాలి పీల్చుకొని నువ్వు ప్రత్యేకంగా నోరు తెరిస్తే ఆన వస్తుంది అంటావు, పువ్వు అని ప్రత్యేకంగా పలకలే, నోరు మూసుకుంటే సారు చెప్పినారు పోలీస్ స్టేషన్లో క్లాస్ తీసుకోవాలి సరే అని చాలా సంతోషం. ఈరోజు యోగా డే, యోగా డే రోజు మీకు అందరికీ యోగా గురించి పరిచయం చేయడం నాకు సంతోషంగా ఉంది. ఈ యోగా అనే అంశాన్ని మన మహర్షులు కనిపెట్టారు. పతంజలి మహర్షి ఆయన చాలా మహా గొప్ప వ్యక్తి. ఆయన కనిపెట్టినది అష్టాంగ మార్గాలు, అష్టాంగ యోగం అంటే 8 అంగాలు: యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. ఈ 8 అంగాలు మనం ఎప్పుడైతే జీవితంలో ఆచరణలో పెడతామో మన జీవితాన్ని యొక్క అర్థమేమి, మనం సెల్ఫ్ రియలైజేషన్, ఆత్మ సాక్షాత్కారమే కదా జీవితం యొక్క గమ్యం. అది ఎలా సాధించాలి అంటే పతంజలి గారు చెప్పిన మార్గాలు ఈ 8 అంగాలు చెప్పడం జరిగింది. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. దానిలో యమ అంటే దానిలో మానసికమైన క్రమశిక్షణ గురించి అంశాలు నువ్వు వెనక్కి తీసుకెళ్ళాలి. మెడ బాగా పైకి ఈ పోస్చర్లో 30 సెకండ్స్ అస్థాన వృత్తాసనం. ఈ పేర్లు మీకు అవసరం లేదు, పోస్చర్స్ ఎలా చేయాలో చూసుకోండి. నెక్స్ట్ ఇది షుగరు అట్లాంటి బరువు తగ్గాలనుకున్న ఈ ఆసనం చాలా చాలా మంచిది. నెక్స్ట్ మోకాళ్ళు ముందుకు చేస్తాం కంప్లీట్గా. నెక్స్ట్ అష్టాంగాసనం అంటే చిన్న చెస్ట్ మోకాళ్ళు మాత్రమే తగలాలి. శ్వాసకు సంబంధించిన ఆసనాలు ఎక్సలెంట్. మనం రోజు ప్రతి ఒక్క మనిషి కూడా రోజు ఎవరు వాళ్ళ కోసం ఒక గంట కేటాయించుకోవాలి. కేటాయించుకోగలిగితే డాక్టర్ల దగ్గర అవసరం చాలా వరకు ఉండదు. ప్రతి ఒక్కరు ఇక 24 అవర్స్ రోజులో 24 గంటల్లో ఒక గంట ప్రాణాయామం ఆసనాలు పెట్టుకుంటే డాక్టర్ల యొక్క అవసరం ఉండదు. ఈ ప్రాణాయామం అనేది చాలా ఎసెన్షియల్, చాలా ఎక్సలెంట్ వన్. అది కూర్చొని చేయాలా, కూర్చొని చేద్దాం. వీటిలో భాగంగా మనము సమయం పర్మిట్ చేస్తామంటే దాన్ని చెప్తాం. వేళ్ళు బాగా మసాజ్ చేసుకోవాలి. వేళ్లకు అరచేతులకు కంప్లీట్గా ప్రతి నర్వ్ కనెక్షన్ ఉంటుంది కాబట్టి ఇవి రెండు బాగా మసాజ్ చేసుకోవాలి.
ఎంత మీకు సమయం ఉంటే. నెక్స్ట్ మనం ఇంట్లో లుంగితో చేస్తాం కాబట్టి ఇట్లా మసాజ్. ఇక్కడ ఈ పిక్క పార్ట్ గుండెకాయలక ఈ కాలు తొడ నుంచి అరికాలి గుండె వరకు గుండెకాయ ఎట్లున్నది, ఇక్కడ బాగా మసాజ్ చేసామంటే కాలు నొప్పులు రావు. సో బాగా మసాజ్ చేసుకోవాలి. అట్లే సేమ్ నెక్స్ట్ ఇంకొక హ్యాండ్, ఒక్కొక్క ఫింగర్ ఒక్కొక్క ఫింగర్ బాగా మసాజ్ చేసుకోవాలి. చేసుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషను చాలా బాగా జరిగేటువంటి రోగాలు రావు. తర్వాత ఒక 2 మినిట్స్ అయితే బాగా ఫంక్షనింగ్ నరాలు బాగా యాక్టివిటీ. దాదాపు సాయంత్రం ఏ రోగాలు రావంటారు, ఎందుకంటే మీరు కావాలి కొడుతుంటారు ఎప్పుడు. సో బాడీలో ప్రతి నరువు దీని కనెక్షన్ ఉంటుంది అరచేతిలో. కాబట్టి ఇట్లా కొట్టడం వల్ల ఎటువంటి రోగాలు రావు. బాగా రోజు ఒక నిమిషం దగ్గర 2 నిమిషాలు మనం టైం పర్మిట్ చేసి అట్లా. తర్వాత తల మీద ఇట్లా చేతికి ఒక 5 సార్లు వెనక్కు, 5 సార్లు ముందు. ఒక 30 సెకండ్స్ గుండెని పట్టుకోండి. హార్ట్ కంప్లీట్ ఉంటుంది. కపాలభాతి నిద్ర సమస్యలు ఉండవు. ఓంకారము ఈ కపాలభాతి రోజు ఓంకారం నెక్స్ట్ వస్తుంది. ఈ నిద్ర సంబంధించిన సమస్య, కొంతమంది నిద్ర సరిగ్గా పట్టదు. ఇది రోజు ఒక వారం రోజులు చేసి చూడండి, నిద్ర ఎట్లా పట్టదు. ఈజీవే, ఒక ట్యాబ్లెట్లు అవసరం ఏమవుతుంది.
మంచి ఫోటో గ్రూప్లో పెట్టు.
బాడీ ఎంత పర్మిట్ చేస్తే అంత చేయండి, మళ్ళీ బియాండ్ లిమిట్స్ ఏది చేయకూడదు. కపాలభాతి ఒక 2 మినిట్స్, వీలైతే 1 మినిట్, మన బాడీ ఎంత పర్మిట్ చేస్తే అంత చేయాలి. నెక్స్ట్ అనులోమ విలోమ ప్రాణాయామం. ఈ నాడి శుద్ధి ప్రాణాయామం కూడా అంటారు. మన 72,000 నాడులు అన్నీ శుభ్రమవుతాయి.
లెఫ్ట్ నాస్ట్రిల్తో పీల్చుకోవాలి, క్లోజ్ చేయాలి. రైట్ నాస్ట్రిల్తో వదలాలి, మళ్ళీ రైట్ నాస్ట్రిల్తో పీల్చుకోవాలి, మళ్ళీ లెఫ్ట్. అది ఒక రౌండ్, ఒక రౌండ్ ఇట్లా పోయేస్తే ఒక రౌండ్ అనమాట. అట్లాంటి 21 రౌండ్స్ చేయాలా. మనం స్టార్టింగ్ అన్ని వద్దు, వీలైతే 5 లేక 9. మీరు రెగ్యులర్ కొంచెం కొంచెం పెంచుకున్నామంటే 21 సార్లు చేస్తే మంచిది.
లెఫ్ట్.
ఫస్ట్ లెఫ్ట్తో స్టార్ట్ చేయాలా, నేను చూపిస్తాను. లెఫ్ట్తో పీల్చుకోవాలి ఫస్ట్, స్టార్టింగ్ లెఫ్ట్ క్లోజ్ చేయాలా, క్లోజ్ చేసి రైట్తో వదలాలి, రైట్తోనే పీల్చుకోవాలా, క్లోజ్ చేయాలా రైట్, మళ్ళీ లెఫ్ట్ వదలాల. అది ఒక రౌండ్, అది ఒక రౌండ్. లెఫ్ట్తో పీల్చుకోవాలా, రైట్తో వదులుతాము, మళ్ళీ రైట్తోనే పీల్చుకుంటాము, లెఫ్ట్ వదులుతాము. అది ఒక రౌండ్. అట్లాంటి 21 రౌండ్స్ చేయాలా. ఇవి ఎవి చేసినా కళ్ళు మూసుకొని చేయాలి. కపాలభాతి కానీ అనులోమ విలోమ ప్రాణాయామం కానీ కళ్ళు ఇప్పుడు తెరిచి చూస్తుంటే ఇంకా బయట ప్రపంచం అంతా కనబడుతుంటుంది. మన మైండ్లో ఏవో ఆలోచనలు వస్తాయి. ఇంకా మన అంతా ఈ బాడీ మైండ్ రెండు ఇక్కడ ఉండాలా. ఇవన్నీ చేసేటప్పుడు యోగాసనాలు ప్రాణాయామం చేసేటప్పుడు కళ్ళు తెరిచినప్పుడు ఇంకా బయట ప్రపంచం అంతా కనబడుతుంటుంది. కాబట్టి కళ్ళు మూసుకొని చేయండి ఒక 2 minutes. First కూర్చున్న పోస్చర్లో కూర్చోండి. నెక్స్ట్ రైట్ లెగ్ ముందుకు తీసుకురండి. నెక్స్ట్ లెఫ్ట్ లెగ్ ముందుకు తీసుకురండి. ఇది ఒక రౌండ్.
అందరికీ యోగా డే శుభాకాంక్షలు. Yoga for self and society ఈ మోటివ్తో 2024 యోగా దినాన్ని, యోగా డేని మనమంతా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు 2014 నుంచి మన యోగా యుఎన్ఓలో యోగా డే చేసుకోవాలని ఒక ప్రపోజల్ తెచ్చారు. 2015 నుంచి కూడా ఇది మనము ప్రతి ప్రపంచవ్యాప్తంగా కూడా మనము ఈ డేని యోగా డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. యోగా వల్ల మనందరికీ ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా కలుగుతుందని అందరూ కూడా యోగా మీద దృష్టి కేంద్రీకరించి ప్రతిరోజు కూడా ఒక 1 అవర్ చేస్తే అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు అని తెలియజేస్తూ.
యోగా డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈ యోగా డేని గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2015 సంవత్సరంలో స్టార్ట్ చేయడం జరిగింది. 2014లో యోగా డే చేశారు. 2015లో ఇంటర్నేషనల్ యోగా డేగా అనౌన్స్ చేయడం జరిగింది. ప్రపంచం మొత్తము యోగా మీద దృష్టి పెడుతుంది. ఇప్పుడు ఆరోగ్యం అంటే మందులు, మాకులు, డాక్టర్లు, పరీక్షలు కాదు. ఈ యోగా ద్వారా మనము ఆరోగ్యాన్ని పెంచుకోవచ్చు, ఆరోగ్యంగా ఉండవచ్చు అని ఆ అంశాన్ని ప్రపంచానికంతా చాటినటువంటి వ్యక్తి మన గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఈరోజు మనం స్టేషన్లో గౌరవనీయులు ఎస్ఐ గారి ఆధ్వర్యంలో యోగా నమస్కారాలు, సూర్య నమస్కారాలు, తర్వాత ప్రాణాయామానికి సంబంధించిన అంశాలన్నీ మనం నేర్చుకున్నాం. ఈ విషయాలను రోజు ప్రతి మనిషి కూడా వారి యొక్క జీవితం 24 గంటల కాలంలో ఒక గంట లేక 45 నిమిషాలు ఎవరికి వాళ్ళు కేటాయించుకోగలిగితే ఈ డాక్టర్ల యొక్క అవసరము, డాక్టర్ల చుట్టూ తిరగాల్సిన అవసరం, వాళ్ళకి ఫీ చెల్లించడము, తర్వాత దానికి సంబంధించిన రక్త పరీక్ష, ఆ పరీక్ష, ఈ పరీక్ష అన్నీ అవసరం లేకుండా రోజు మీకోసం మీరు ఒక 45 నిమిషాలు కేటాయించుకోగలిగితే మీ యొక్క ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుందని తెలియజేస్తున్నాను. Thank you very much. 25 నిమిషాల్లో సూర్య నమస్కారాలు 12 రౌండ్స్ చేయాలి. సూర్య నమస్కారాలు 12 పోస్చర్స్ వస్తాయి. ఆ 12 పోస్చర్స్ 12 రౌండ్లు చేయాలి. చేస్తే అది సూర్య నమస్కారాలు. తర్వాత నెక్స్ట్ బాడీ మసాజ్, సింపుల్గా ఒత్తుకోవడమే బాడీ మసాజ్ అంట. బాడీని బాగా మసాజ్ చేసుకోవడము. నెక్స్ట్ ప్రాణాయామం. ప్రాణాయామంలో భస్తిక, గాలిని బాగా పీల్చుకుని వదలడం. నెక్స్ట్ కపాలభాతి, కంప్లీట్గా గాలిని వదలడం అనేది, అది దాంట్లో మీకు యూట్యూబ్లో కూడా మీరు చేస్తే తెలుస్తుంది కపాలభాతి. నెక్స్ట్ అనులోమ విలోమ ప్రాణాయామం, నెక్స్ట్ ఓంకారం. ఈ నాలుగు ఈ సూర్య నమస్కారాలు మనం రోజు చేయగలిగితే, ఆసనాలు 84 రకాలు ఉన్నాయి. ఈ 84 రకాలు మనం రోజు చేయడం అనేది వర్కౌట్ కాదు, అది ఎవరికి సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ఈ ఎసెన్స్ ఈ మాత్రం రోజు చేసుకోగలిగితే మనం ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. All the best to all of you. Thank you very much.